కొంతమంది ధార్మిక పండితులు అంటూ ఉంటారు దర్గాలకి వెళ్ళకూడదు అని చెప్పి. మరి కొంతమంది అనుకుంటూ ఉంటారు దర్గాహకి వెళ్ళి పుణ్యాలు సంపాదించుకోవచ్చు అని చెప్పి. ఇక ఈ మధ్య కాలంలో దర్గాల దగ్గర పాములకి పాలు పోయడం, గుడ్లు పెట్టడం, అక్కడ ముడుపులు కట్టడం, అలాగే కొబ్బరికాయలు కొట్టడం, అగరబత్తీలు వెలిగించడం, ఈ పనులు ఏదైతే జరుగుతున్నాయో అవన్నీ కూడా ఇస్లాంకి నిషేధం. అలాగే కోరికలు కోరుకోవడం, పొటేళ్లను వాటిని వీటిని తీసుకువచ్చి మొక్కుబళ్ళు తీర్చుకోవడం, ఇవన్నీ కూడా ఇస్లాం ధర్మంలో లేని విషయాలు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పుణ్యాల కోసం వెళ్ళారు. కానీ వాళ్ళకి తెలియని సంఘటన ఏమిటి అంటే వాళ్ళు పాపంలో నిమగ్నమై ఉన్నారు. ఈ విషయాన్ని నేను కాదు, స్వయంగా అల్లాహ్నే తెలియజేస్తున్నారు. సూర్య నహల్ ఆయత్ నంబర్ 20-21లో అల్లాహ్ ఇలా అంటున్నారు: ఈ ప్రజలు అల్లాహ్ని వదిలి ఎవరినైతే పిలుస్తున్నారో వారు ఏదీ సృష్టించలేరు, బదులుగా వారే సృష్టించబడ్డారు. వారు చనిపోయారు, జీవించలేరు. వారు ఎప్పుడు లేపబడతారో వాళ్ళకి కూడా తెలియదు. అలాగే ఇక్కడ జరుగుతున్న మరో పెద్ద పాపం ఏమిటి అంటే ఆడవారికి పర్దా లేకపోవడం. సూర్య అహ్జాబ్ ఆయత్ నంబర్ 59. అల్లాహు తాలా ఇలా అంటున్నారు: ఓ ప్రవక్త, నీ భార్యలతో, నీ కుమార్తెలతో, విశ్వాసుల స్త్రీలతో చెప్పు, వారు గుర్తింపబడడానికి మరియు హింసించబడకుండా ఉండడానికి వారి వస్త్రాలను తలపై కప్పుకోవాలని. ఈ ఖురాన్ ఆయతుల ప్రకారంగా చూసుకుంటే ఈ రెండు తప్పులు ఇక్కడ జరుగుతున్నాయో లేదో ఒకసారి మీరే ఆలోచించండి, కింద కామెంట్స్లో రాయండి. ఇలాంటి పాపాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి ధార్మిక పండితులు దర్గాలకి వెళ్ళకూడదు అని అంటారు తప్ప ధార్మిక పండితులు దర్గాలకి వ్యతిరేకమైతే కాదు. అంత దూరం ఎందుకు, ఒక విషయం మనం ఆలకించుకుంటే అల్లాహ్ యొక్క ఆజ్ఞ 5 పూటల నమాజ్ చదవడం. కానీ దర్గాలో పనిచేసే సిబ్బందిలో ఏ ఒక్కరు కూడా 5 పూటల నమాజ్ చదవరు. అల్లాహ్ యొక్క ఆజ్ఞ పాటించని వారు అల్లాహ్కి ఎలా దగ్గరవుతారు మరియు ఆ దర్గాలలో ఉన్న వలీలకి ఎలా దగ్గరవుతారు? ఎందుకంటే దర్గాలో ఉండే ప్రతి ఒక్కరు కూడా అల్లాహ్ యొక్క భక్తులు, వాళ్ళ యొక్క జీవితంలో ఏ నమాజు కూడా వదలని వారు. అలాంటి అల్లాహ్ వారి దగ్గర పనిచేసే వారు ఎంత పవిత్రంగా ఉండాలో, అల్లాహ్ యొక్క ఆరాధనలో ఎంత ఎక్కువగా నిమగ్నమై ఉండాలో మీరే ఆలకించండి. అలా ఈ విషయాలన్నీ కూడా మీరందరూ గమనిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్.